హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మొలకెత్తిన పెసలతో గ్రేవీ చపాతీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా మొలకెత్తి పెట్టుకున్న పెసలు తీసుకోవాలి. ఆలు చిన్న ఆలు ఒకటి తీసుకోవాలి. ఎర్రగడ్డ, టమోటాలు, కాస్తంత పసుపు. ఫస్ట్ మనము ఇప్పుడు ఇది బాయిల్ చేసుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కాస్తంత నీళ్ళు పోసి పెసలు అందులోకి వేసుకొని ఆలును అందులోకి వేసేసి కాస్తంత పసుపు వేసి ఒక ఒక విజిల్ వస్తే చాలు. మనము ఒక విజిల్ రానివ్వాలి. అంతలోపలే మనము ఎర్రగడ్డలు టమోటాలు కట్ చేసి పెట్టుకుంటాము. ఇలా ఒక విజిల్ వస్తే చాలు, మనం ఆఫ్ చేసుకుంటాము. వేడిగా ఉంది, చల్లారిని. అంతలోపలే మనము ఒక తిరాబాత్ ఒక తిరాబాత్ పెట్టుకుంటాము. కుక్కర్ చల్లారే లోపల దానికి ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా, కరివేపాకు కొద్దిగా, టమాటాలు ఒక మూడు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర కాస్తంత, కారము, ధనియాల పొడి కాస్తంత, ఉప్పు తగినంత. నూనె బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్లాడుతానే ఎర్రగడ్డలు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలన్నమాట ఒక రెండు నిమిషాలు. నేను గ్రేవీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. ఇప్పుడు ఎర్ర టమాటాలు సాను వేసుకోవాలి. వేసి బాగా మగ్గించుకోవాలి ఒక రెండు నిమిషాలు. టమాటాలు మగ్గాయి. ఇప్పుడు మనము ధనియాల పొడి కాస్తంత, కారం మీకు అనుగుణంగా వేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టును వే వేసుకోవాలి. బాగా మగ్గించుకోవాలి అంతా. ఇందులోకి గరం మసాలా పౌడర్ ఒక అర స్పూను, ఇందులోకి మన కుక్కర్ చల్లారింది.
ఇది సాను ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకొని గ్రేవీకి మీరు అన్న రైస్కి అయితే కాస్త అంతా గ్రేవీ ఎక్కువ ఉండాలి. చపాతీకి దోశకైతే కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి ఒక అర గ్లాసు వాటర్ వేసుకుంటాము, సరిపోతుంది. చపాతీకి కాబట్టి చాలు మన గ్రేవీ. కాస్తంత ఉడకనివ్వాలి ఒక రెండు నిమిషాలు. చూడండి, ఇప్పుడు బాగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనము చివరిగా కొత్తిమీర వేసుకొని మనం డిష్ అవుట్ చేసుకునేది. ఓకే ఫ్రెండ్స్, పెసలు మొలకెత్తిన పెసల కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.